అందరికీ ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మన RNTV తరపున. ప్రతి ఒక్కరికి కూడా ఎంతోమంది హౌస్ వైఫ్ దగ్గర నుంచి మొదలెడితే అంతరిక్షం వరకు కూడా ప్రతి దాంట్లో ప్రతి పాత్ర పోషిస్తున్నటువంటి మహిళలు ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక్కడ మనతో కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మ, ముందుగా మీకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మీకు కూడా మేడం.
చెప్పండి మీ పేరు.
నా పేరు మాలతి. మీ అందరికీ కూడా, నాతోటి వచ్చిన మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళల దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు అంటేనే ఇప్పుడు వెనుకబడేది లేదు. మహిళలు అంటే చాలా ముందంజ వచ్చేసింది మన రాష్ట్రం ఏర్పడ్డాక. ఇప్పుడు మన ఇంట్లో కూడా మన భర్త ఎంత మనకి ఎంకరేజ్ చేస్తేనే మనం కూడా ముందుకు వెళ్ళగలుగుతున్నాము. అలాగే ప్రతి మహిళ కూడా ప్రోత్సహించి ఇప్పుడు
అంటే ఇప్పుడు మీ కాలంలో అప్పుడు వేరే ఉండేది, ఇప్పుడు జనరేషన్ వేరే ఉన్నారు. అప్పటికి ఇప్పటికి చేంజెస్ ఏమైనా వచ్చినాయి? అప్పుడు ఇంట్లోంచి బయటికి రావాలంటే కూడా పర్మిషన్స్ ఉండే.
అవును, అప్పుడు ఇబ్బంది పడేది, ఇప్పుడు అట్లాంటిది ఏం లేదు. మగోళ్ళని ఇంట్లో పెట్టి కూడా ఆడవాళ్ళే మొత్తం చేస్తున్నారు. అట్లాంటి ఇప్పుడు జరగడానికి లేదు. ఇప్పుడు కూడా మన రాష్ట్రం కూడా అట్లా మహిళలకు ఎంతో సహకరిస్తున్నది. ప్రతి దాంట్లో కూడా మహిళలు ముందంజ ఉంటున్నారు. చిన్న ఎక్కడ అంటే డ్రైవింగ్ కానుండి కూడా ఇంట్లోనే ఉండకుండా వంటగదికే పరిమితం కాకుండా కూడా ప్రతి రంగంలో కూడా మహిళలు ఎంతో ముందుకు వెళ్తున్నా ఉన్నారు.
ముందుకెళ్తున్నారు. సో ఏం చెప్దాం అనుకుంటున్నారు మా ప్రేక్షకులకి?
ఏంటంటే ప్రతి దాంట్లో కూడా వెనకబడకుండా మహిళలు కూడా ప్రతి దాంట్లో ఏది పనికైనా కూడా ముందు తోటి మనం ముందుకు సాగాలని, వెనకబడకుండా వెళ్ళాలి.
నేను చెప్పనా, ధైర్యంగా ముందుకెళ్ళండి అంటారు, అంతేనా?
అవును.
ఓకే, thank you అమ్మా. వన్స్ అగైన్ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Thanks madam, మీకు కూడా మెనీ మెనీ అంతర్జాతీయ శుభాకాంక్షలు, మహిళల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you.
Thank you.
మనతో ఇంకొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఏంటంటే అమ్మ, అందరూ ప్రతి ఒక్క మహిళ ఖచ్చితంగా అందరూ కూడా ఉన్నత స్థాయిలో ఉంటారు. అలానే చాలామంది హౌస్ వైఫ్స్ అంటే చిన్న చూపు చూస్తారు, కానీ వాళ్ళు లేకపోతే అసలు ఇల్లే గడవదు.
అవును.
అలానే రాజకీయాల్లో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, సాఫ్ట్వేర్ ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ వెళ్తే మహిళలందరూ కూడా చాలా చక్కటి పాత్ర పోషిస్తున్నారు.
రాజకీయ విషయంగా మాత్రం ఇప్పుడు మేము కొత్తగా నేర్చుకుంది ఏంటంటే, మేము ఇక్కడ ఉన్న మహిళలందరం కూడా ఇదివరకు ఎప్పుడు గడప దాటి బయటకు వచ్చే వాళ్ళం కాదు. మాకు ఝాన్సీ మేడం వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా మేము కూడా ఆమెను చూసేసి ఒక నిదర్శనం నేర్చుకున్నాం. మేడం ఇంత ధైర్యంగా వచ్చింది కదా, ఆమెతో పాటు మేము కూడా ఒక అడుగు ముందుకేసి మేము కూడా ఆమెతో పాటు వెళ్ళాలి అనేది ఒక ధైర్యంతో ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా రావడం జరిగింది.
అంటే అంతకుముందు ఎప్పుడు అసలు బయటికి రావడం లేదా?
బయటకి తక్కువ, బయటకు రావడం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా చాలా తక్కువ, అవసరాల కోసం బయటకు వచ్చేవాళ్ళం. కానీ ఇలా బయటికి పార్టీ పరంగా మాత్రం మేము ఎప్పుడూ వచ్చింది లేదు. మేము ఇలా
అంటే ఎందుకులే మనకెందుకులే అనుకునే వాళ్ళ, లేకపోతే వెళ్తే ఎందుకు వచ్చిన విమర్శలు అనుకునే వాళ్ళ?
విమర్శలు ఎక్కువ అయ్యేదన్నమాట ఆడపిల్లల మీద. ఓ గా వెళ్తాను చూడు, గట్ల పోతుంది, రాజకీయాలలో తిరుగుతుంది, అది అట్లా ఇది ఇట్లా అనే మాటలు వస్తాయి అన్న భయానికి కూడా చాలామంది మహిళలు వెళ్ళేవాళ్ళు కాదు. అప్పుడు భయపడే వాళ్ళం. ఇప్పుడు మేడం వచ్చిన తర్వాత మాకు కూడా బాగా ధైర్యం వచ్చింది. మేము మేడం చూసే మేడం ధైర్యంగా ఎవ్వరికి భయపడకుండా ఆమె తిరిగిన ఒక ధైర్యమే మాకు నిదర్శనంగా అనిపించేసి మేము కూడా మేడంకి సపోర్ట్గా ఉందామని చెప్పేసి ధైర్యం మేము ఆమెను చూసి నేర్చుకున్న ధైర్యమే మాకు ఇది.
అంటే మేడను చూసి ధైర్యం వచ్చిందా? మేడం చూస్తుంటే అట్లా ముందుకెళ్తుంటే వచ్చిందా? నాకు తెలిసి పాలకుర్తికి కూడా ఫస్ట్ మహిళా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు.
యశస్విని రెడ్డి గారే. అందువల్ల మాకు కూతురు వయసు ఉన్నది, ఒకరికి చెల్లె వయసులో ఉన్నది, బిడ్డ వయసులో ఉన్నది, అందరికీ ఆమె నిదర్శనము, మేడం కూడా నిదర్శనం.
బిడ్డ వయసు.
ఇద్దరు కూడా మాకు ఏదో తెలంగాణలో సమ్మక్క సారక్క అంటారు కదా, అలాగా నిదర్శనం అయిపోయి
అంటే అత్త కోడలు కాదు, అక్క చెల్లి తల్లి బిడ్డల లెక్క.
తల్లి కూతుర్ల లాగానే వచ్చారు వాళ్ళు. మేము అత్త కోడలని ఎప్పుడు అనుకోలేదు. వాళ్ళిద్దరిని చూసి మిగతా ఆడవాళ్ళు కూడా అరే వాళ్ళిద్దరు అత్త కోడలుగా తల్లి కూతురులాగా ఉన్నారు, మేము కూడా అట్లా ఉండాలని చక్కదిద్దుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అనుకుంటుంటే విన్నాం కూడా మేమందరం. మేమైతే మొత్తానికి మేడమే మాకు ఇన్స్పిరేషన్.
ఓకే ఓకే అండి, మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. పాలకుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలవడం ఒక ఎత్తు అయితే ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ బయటికి రావడం కూడా ఒక ఎత్తు అనుకుంటా కదండి.
అవును, అంతే. అంటే ఇప్పటి వరకు అయితే మహిళలు ముందుకైతే వచ్చింది లేదు మా పాలకుర్తిలో అయితే. కానీ ఈ రోజు మహిళలు వచ్చిర్రంటే మా ఎమ్మెల్యే త్రూగానే, మా ఝాన్సీ మేడం త్రూగానే ఇంతమంది మహిళలు బయటికి రావడం జరిగింది.
అండ్ లాస్ట్ టైం కూడా ఉమెన్స్ డేకి మంచి ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది.
అవును, లేవు.
గతంలో అట్లాంటివి ఎప్పుడైనా జరిగినాయా ఇక్కడ?
మహిళలకు అలాంటివి అయితే ఎప్పుడు కూడా లేదు. అలాంటి సన్మానాలు చేసింది లేదు ఒక్కరు కూడా, ఏ మహిళ కానీ. ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఏంటిది పోస్ట్ జాబుల పరంగా చూసుకుంటే ప్రతి ఒక్కరు ఇన్వైట్ చేసి వాళ్ళకు సన్మానం చేసింది మా మేడం గారు. కానీ అలాంటి కేటగిరీలకు చేశారు.
అందరికి అవును, అన్ని కేటగిరీలకి చేశారు లాస్ట్ టైం.
అట్లాంటివి అయితే ఎప్పుడు కూడా అలాంటి ప్రోగ్రామ్స్ జరగలేదు. అలాంటికి ఎవరు కూడా రాలే, చేయలే కూడా మహిళలకైతే.
అంటే చాలా మంది ఆడదానికి ఆడదే శత్రువు అనుకుంటారు, కానీ ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్, ఆడవాళ్ళ క్యాపబిలిటీ ఇంకొక ఆడవాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం.
అవును, అంతే.
అందుకే అందరిని అట్లా గుర్తించినట్టున్నారు, అంతేనా?
అవును, అంతే. అవును, మా మేడం త్రూగానే ఇంతమంది మహిళలు ముందుకు వచ్చిర్రంటే చాలా అది చాలా సంతోషం కూడా మాకు.
అండ్ మీ ఫేస్లో కనిపిస్తుంది.
<laughs> అవునా?
Once again happy women's day అండి.
మీకు కూడా, మా పాలకుర్తి నియోజకవర్గానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ హ్యాపీ ఉమెన్స్ డే.
ఓకే అండి.
ఓకే.
అక్క నమస్తే, happy women's day.
నమస్తే, Happy women's day.
అని చాలా నిమ్మలంగా ఉన్నారు,
ఏం లేదు, నిమ్మలే లేదు, మంచి హ్యాపీగా ఉన్నాం, యాక్టివ్గా ఉన్నాం.
హ్యాపీగా ఉన్నారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మేడం అయితే మాకు మేడం కాదు, ఒక అమ్మలాగా అనిపిస్తుంది. ఒక ఎమ్మెల్యే అంటే ఎట్లా అంటే భయపడి దూరంకి వెళ్ళి మాట్లాడతారు, అట్లా కాదు, ఒక అమ్మలాగా ఒక తల్లిలాగా మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అంటే అమ్మ ప్లేస్ అనేది అంత ఈజీ కాదు, ఎవరిని అనలేము అలా.
అనలేము.
అట్లాంటిది మరి మీరు అంత ఈజీగా అమ్మ అనేస్తున్నారు.
అవును, మాకు మేడం ఇద్దరిని చూసినా ఒక అమ్మలాగా ఒక ఫ్యామిలీ లాగా అనిపిస్తుంది. కానీ ఎమ్మెల్యే అని భయపడు, భయము, దూరం ఉండి మాట్లాడు అట్లాంటిది ఏం లేదు. వాళ్ళ దగ్గర అట్లాంటి ప్రేమ అనురాగాలు ఉన్నాయి. వాళ్ళు చాలా మహిళల కోసం కష్టపడతాను. మాకు ఈ 5 సంవత్సరాల లోపు వాళ్ళు ఎమ్మెల్యే ఉన్న రోజులు మా మహిళలందరికీ అర్థం చేసుకొని మా కష్టాలని తీర్చిదిద్ది మాకు ఒక లెవెల్గా చేసి ఉండే అవగాహన వాళ్ళ దగ్గర ఉన్నది.
అంటే ఇక్కడ చాలా మంది, అంటే ఇది పొలిటికల్గా కాదు కానీ మీరు అన్నారు కాబట్టి నేను అడుగుతున్నా, అంటే మహిళా దినోత్సవం సందర్భంగా అంటే ఈ టాపిక్ వేరు, బట్ ఇక్కడ అసలు అభివృద్ధి జరగట్లేదు, ఏం లేదని చెప్పేసి బయట టాక్ వస్తుంది కదా.
అభివృద్ధి అంటే అండి, ఇప్పుడు 14 నెలలు కాంగ్రెస్ పార్టీ గెలిచి 14 నెలల్లో ఏ పని అవుతుందండి? కనీసానికి ఒక 4-3 ఇయర్స్ కావాలి పనులు స్టార్ట్ కావాలంటే. గ్రామంలో సర్పంచులు లేరు. సర్పంచులు లేకున్నా ఏం లేకున్నా 14 నెలలు ఇప్పుడు 4 హామీలు అమలైనాయి. అవి కూడా తప్పకుండా అయితే టైం కావాలి. ఆర్థిక ఇబ్బంది, మన సంసారం వేరుపడతాం, అన్నీ ఉంటే సంసారం చేయగలుగుతాం.
అంటే ఇప్పుడు చూసే వాళ్ళు చాలా మంది కామెంట్లు చేయడానికి రెడీగా ఉంటారు, వాళ్ళ పార్టీ ఆఫీస్ దగ్గర లేదా అక్కడ ఉండి వాళ్ళ వాళ్ళతో చెప్పిస్తున్నారు అనుకుంటారు. కానీ పార్టీలకు అతీతంగా మాట్లాడుకుందాం మనం, ఒక ఇద్దరు మహిళలాగే మాట్లాడుకుందాం. అసలు నిజంగా ఇక్కడ అభివృద్ధి జరుగుతుందా?
అభివృద్ధి అంటే ఇప్పుడు వాళ్ళు 6 గ్యారెంటీలు ఒప్పుకున్నారండి. 6 గ్యారెంటీలలో 4 గ్యారెంటీలు కన్ఫర్మ్ అయినాయి. ఇక ఒక 2-3 ఉన్నాయి. అవి కూడా మనకు 3 సంవత్సరాల వరకు అన్ని కన్ఫర్మ్ చేయి మొత్తం చేయి తిప్పుకొని వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు. దానికి మనం ఓపిక ఉండాలి. ఏంటంటే నాకు దక్కని అతను ఎవరికి దక్కొద్దని వాళ్ళకు కోపంతో కసితోటి వీళ్ళకు హేళన చేయాలన్న మాట ఒక్కటి తప్ప ఏది లేదు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేయదు, న్యాయం చేస్తుంది. నేను మాజీ సర్పంచ్ను, కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన, నేను మాజీ సర్పంచ్ను చేసుకుంటూనే వస్తాను. మేము ఇప్పుడు అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రైతులకు చాలా సహాయం చేసిండు. ఇప్పుడు కూడా రైతులకు సహాయం చేస్తారని నమ్మకం ఉన్నది, చేస్తారు. కాబట్టి తప్పకుండా ఎవ్వరు ఆందోళన పడొద్దు. తప్పకుండా 6 గ్యారంటీలు నెరవేరుతారు. కానీ టైం పడుతుంది. ఏదైనా బడ్జెట్ లేక అందరు తెలిసిన విషయం ఇది. ఇది మన ఒక్కరి ప్రతి ఒక్కటి వాట్సాప్లలో వస్తుంది, ఎంత అప్పు ఉన్నది, మనకి ఎంత ఉన్నది, ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తారు. ఇంత ఈ కాంగ్రెస్ పార్టీ 4 గ్యారెంటీలు 5 గ్యారెంటీలు ఇప్పుడు ఈ టైంలో నెరవేర్చిన అయితే ఎక్కడ లేదు. ఇంత తొందరగా ఈ హామీలు నెరవేర్చింది ఏ పార్టీ చేయలే. ఇంత చేసిన దానికి ఇంకా కూడా చేస్తారని నమ్మకంతో తప్పకుండా అందరూ ఓపికతోని చూసుకుంటూ ఉండాలి. కానీ హేళన చేయవద్దు.
అండ్ మొత్తానికి అభివృద్ధి జరుగుతుందంటారు ఇక్కడ.
తప్పకుండా జరుగుతుంది.
ఓకే, ఇక్కడ మనతో ఇంకొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. అక్క, పెద్దక్క ఒకసారి. ఈ అక్క అయితే పారిపోతుంది. ఇందాక ఒక మీటింగ్ జరుగుతుంటే నాకు గొంతు గొడవ పెట్టుకుంటుంది అనిపించింది, ఇప్పుడు పారిపోతుంది. అక్క, happy women's day.
Good happy women's day. Palakurthi నియోజకవర్గం అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే.
అంటే మన ఆడోళ్ళు నోరు ఎక్కువ అని అంటారు, కానీ కొన్ని చోట్ల అది కావాలి. అంటే మీరు అక్కడ క్వశ్చన్ చేస్తుంటే ఏంది ఇట్లా అరుస్తుంది అని అనుకున్నా, కానీ అక్కడ న్యాయం కావాలని పోరాడుతున్నారు.
ఖచ్చితంగా మాకు ఇన్ని రోజుల కాంచి ఇంట్లో ఉండి ఉండి ఉన్నాం. ఇప్పుడు మేము బయటకు వచ్చినప్పుడు కూడా,
ఆ ప్రెస్టేషన్ అంతా తీర్చుకుంటున్నారు ఏంటి?
ఎప్పుడైనా ఒకసారి మాకు ఛాన్స్ ఇస్తారు, అప్పుడైనా మేము అడగాలి కదా తనని. మేడం మా కష్టాలు ఎట్లా తెలుస్తాయి, మేడానికి మా బాధలు ఎట్లా తెలుస్తాయి, అడగాలి కదా.
ఎట్లా అనిపించింది చెప్తున్నప్పుడు?
చెప్తున్నప్పుడు ఎట్లా అనిపించింది అంటే మాకు ఒక అమ్మ లెక్కనే ప్రతిసారి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఎమ్మటే అడుగుద్ది. మళ్ళీ ఎక్కడన్నా మేడం అవుపించినా కూడా ఎమ్మటే ఇటు రామ్మ, వెనకకున్నా కూడా ముందు పిలుస్తుంది, ఇటు రామ్మ ఎందుకు వెనుక్కున్నావు అని. అన్ని ప్రాబ్లమ్స్ అయితే అన్ని ఖచ్చితంగా తెలుసుకుంటుంది, నెరవేరుస్తుంది కూడా అనుకుంటాను, నెరవేర్చాలని.
అంటే చాలా మంది కొంచెం ప్రౌడ్గా ఉంటారు, మా ఎవరితో మాట్లాడరు, ఎవరిని దగ్గర రానిరు అంటున్నారు. అది నిజమేనా మరి? అంటే దగ్గరగా ఉన్నది మీరే కాబట్టి మీకే తెలవాలి.
అలాంటి ఫీలింగ్స్ అస్సలే ఉండవు మేడానికి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని ఎంత దూరంలో ఉన్నా వాళ్ళకైతే ఇంపార్టెన్స్ ఖచ్చితంగా ఇస్తుంది, ఖచ్చితంగా రాణిస్తాయి మేడం దగ్గరికి.
ఓకే, అయినా ఫ్రీ బస్ ఉంది, తొందరగా వచ్చేయచ్చు కదా. పాలకుర్తిలో ఎక్కడున్నా, తొర్రూరులో ఉన్నా, ఎక్కడున్నా వాళ్ళ క్యాంప్ ఆఫీస్కి ఎక్కడుంటే అక్కడ ఫ్రీ బస్ ఎక్కొచ్చి మాకు ఇది అవుతుందని చెప్పొచ్చు మీరు, అంతే కదా.
ఎక్కడున్నా చెప్పచ్చు, కానీ మేడం కూడా మాకు మంచిగా ఇంపార్టెన్స్ ఇస్తుంది, మంచిగా చూసుకుంటుంది.
హ్మ్.
ఓకే, మొత్తానికైతే ఎమ్మెల్యేగా కాదు కామన్ పీపుల్ లాగా మీతో కలిసిపోతారు అంటారు, అంతేనా?
మాకు ఒక అక్క లెక్క చెల్లె లెక్క చూసుకుంటుంది మమ్మల్ని. ఒక ఎమ్మెల్యే లెక్క ఫీలింగ్ అస్సలే ఉండదు మేడానికి, మాతో కలిసిపోతుంది మేడం.
ఓకే, డెవలప్మెంట్ విషయానికి వద్దాం, ఎట్లా ఉంది గతంలో పాలకుర్తి ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
గతంలో పాలకుర్తి అంటే ఇప్పుడు డెవలప్మెంట్ ఖచ్చితంగా జరుగుతుంది. కానీ కొన్ని రూమర్స్ వల్ల, ఎందుకంటే ఇన్ని రోజులు గెలిచి గెలిచి ఒక్కటేసారి ఓడిపోవడం వల్ల అది జీర్ణించుకోలేకపోతుంది. అవి రూమర్స్ బాగా ఎక్కువవుతాయి. అంతేగాని డెవలప్మెంట్ అంటే ఖచ్చితంగా జరుగుతుంది. కానీ అది మనం ప్రజలకి తీసుకెళ్తలేము. ఈ రూమర్స్ అనేటివి కొంత తొందరగా స్ప్రెడ్ అవుతుంది.
అంటే మనది ఎట్లుంటుంది అంటే మన దగ్గర కాదు, చాలా దగ్గర పుచ్చిందంటే పురుగులు పడింది అనే రకాలు. అట్లాంటిది ఇంతగానం చెప్తున్నప్పుడు ఇంకా పబ్లిక్ అయినా నమ్ముతారు కదా, కాబట్టి మీరు చెప్తేనే తెలియాలి. అందుకే నేను అడుగుతున్నా, నిజమేనా అభివృద్ధి జరుగుతుందా?
ఖచ్చితంగా అభివృద్ధి అయితే ఖచ్చితంగా జరుగుతుంది మేడం. ఏందనంటే తనకు కొంచెం కొత్తగానే కొత్త అన్న ఫీలింగ్ అస్సలే ఉండదు మేడానికి. ఏదైనా ప్రాబ్లం అని అంటే దాన్ని ఎవరి ద్వారానైనా తెలుసుకొని అది ఖచ్చితంగా తీరుస్తుంది.
నెరవేరుస్తుంది. ఓకే, అంటే మీరు వాళ్ళు గెలవక ముందు నుంచి వాళ్ళతో ఉన్నారు, అప్పటికి అధికారంలోకి వచ్చిన తర్వాతకి ఏమైనా చేంజెస్ వచ్చిందంటే చాలా మంది అధికారం రాకముందు ఒకలా ఉంటారు, వచ్చిన తర్వాత ఒకలా ఉంటారు.
అలానే ఉన్నది మేడం, ఇంకా చేంజ్ కాలే.
చేంజ్ కాలే.
అంటే కొంచెం మనం ఒక జాబ్ వస్తేనే అందరి మీద కొంచెం వాల్యూ చూపిస్తారు మేడం. అందులో లేదా అమెరికా నుంచి వచ్చినా కానీ మాతోటి మంచిగా ఉంటుంది. సీతమ్మ వారంటే మా ఝాన్సమ్మనే చూపిస్తా ఫస్ట్ టైం నేను. శివపార్వతి మా ఊళ్ళో డబుల్ బెడ్రూమ్కు దయాకర్రావు ఉన్నప్పుడే మేడమే కొని ఇవ్వడం జరిగింది.
సీతమ్మ వారా?
దాంతో మా చెర్లపాలెం నుంచి చాలా మంది మేడం అంటే ఇన్స్పైర్గా ఉన్నాం. దాంతో ఆ పార్టీలో చేరడానికి మా ఫస్ట్ మా చెర్లపాలెం నుంచే చాలా ఓట్లు పడ్డాయి.
ఓకే.
మళ్ళీ దయాకర్రావు ఇప్పుడు మా ఉన్నూరు అని ఇంకా బ్లేమ్ చేయడానికి స్టార్ట్ చేసిండు. కానీ మేము దయాకర్రావుకు మించి మా ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాం.
అందరికీ కూడా మరొకసారి హ్యాపీ ఉమెన్స్ డే
మీ అందరికీ పాలకుర్తి నియోజకవర్గం ప్రజల తరపున అంతర్జాతీయ మహిళా ఉమెన్స్ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you.
Thank you.
అమ్మ చెప్పండి, అంటే చాలామంది మహిళలు అత్తలతో కానీ కొంతమందితో ఇబ్బందులు పడ్డోళ్ళు ఉంటారు, కానీ మీ జనరేషన్ అప్పట్లో ఇంకెక్కువ ఉండేది. ఇప్పుడు వాళ్ళు చిన్న చిన్న విషయాలకే తట్టుకోలేక విడిపోవడం అవన్నీ చేస్తున్నారు. సో అట్లా మీరు ఏమైనా చెప్దాం అనుకున్నారా ఒక మహిళగా? అండ్ ముఖ్యంగా మీకు హ్యాపీ ఉమెన్స్ డే.
అట్లాంటి ఏం లేవు మేడం, ఇప్పుడు వరకు అయితే మంచిగా ఉంది. ఏమున్నా
అండ్ మీ గురించి కాదు, కొంతమంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అలాంటి వరకు గురించే కదా మేడం. ఇప్పుడు అత్త కోడళ్ళ కూడా ఏ దానికి కూడా ఇది అది వచ్చినా ఇది చేసినా మేడం గారికి ఇద్దరికి చూసి అత్త కోడళ్ళు కూడా మనం కూడా మంచిగా ఉంటున్నాం ఇప్పుడు వరకు అయితే.
అని వాళ్ళను మీరు ఇన్స్పిరేషన్గా తీసుకున్నారా?
ఇప్పుడు వరకు అయితే ఇట్లా ఉన్నాం మేడం, మంచిగా ఉన్నాయి. ఇప్పుడు వరకు ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి బయట రావడం, ఇట్లా చేయడం, మహిళలకు బయట తీసుకొచ్చడం, ఇట్లా మీటింగ్స్ వినడం, బయట పోయినా ఒక
మాటలు నేర్చుకున్నాడు చేసుడు. ఝాన్సీ మేడం వచ్చినప్పటి నుంచి, మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి బయటకు వస్తున్నాం. అప్పుడు
ఎందుకు గతంలో అసలు వచ్చేటోళ్ళు కదా బయటికి?
అసలు వచ్చేటోళ్ళు కాదు, మాకు ఏ దాంట్లో కూడా లేదు మేడం. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, మేడం గారు వచ్చినప్పటి నుంచి బయటకు వస్తున్నాం. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకేం లేదు, మేము బయటికి రాలే, మీటింగ్ అంకుల్ రానిచ్చేది కాదు మేడం.
ఎందుకు అంకుల్ రానిచ్చేది కదా ఏంది?
మన ఎవరు ఇట్లా అధికారంలో మేము రాకపోయేది. ఇప్పుడు మేము ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి ఇప్పుడు వస్తున్నాం. మీటింగ్ ఎటు చేసినా కూడా, మేడం గారు ఫోన్ చేసినా కూడా అటెండ్ అవుతున్నాం. ఇప్పుడు వరకు అయితే హ్యాపీగా ఉన్నాం.
అంటే ఎట్టన్నా ఫోన్ చేస్తే నేను మేడంతో ఉన్నా, బయట ఉన్నా, తర్వాత చెప్తా, ఇంతేనా? అంకుల్ని అసలు పట్టించుకుంటున్నారా?
పట్టించుకుంటున్నాం మేడం. వాళ్ళు మనం ఎందుకు వస్తాం, వాళ్ళు అన్ని అట్లాంటి ఏం మంచిగానే ఉన్నాం. ఇప్పుడు వరకు అయితే మీటింగ్లోకి అయితే వస్తున్నాం మేడం. ఇంకా దాంతో
అంటే ఎట్లా అనిపిస్తుంది రాజకీయాల్లో కూడా మహిళలు ముందుకు రావడం? ఇంకా ముందు ముందు అందరు రావాలనుకుంటున్నారా? ఎట్లుంది?
అందరు ముందుకు రావాలని అనుకుంటున్నాం.
Once again happy women's day అమ్మా.
నాకు
ఓకే, ఏం కాదు, ఏం కాదు, మీకు రావాలనే లేదు, మీకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు మేడం.